కనీసం పెళ్లి సమయంలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు కదా, ఆ విషయంలో మీరు ఏమైనా చెప్పడం కానీ వద్దనడం కానీ అలాంటివి ఆపడం కానీ ఏం జరగలేదా?
అవును, అట్లాంటి ఆపడం లేదు, వ్యతిరేకంగా నేను లేను
ఎందుకురా మన కులంలో మస్తూరు పిల్లలు, మన చుట్టాలు, బంధువులు రా చెప్పలేదా?
అని అనుకోవచ్చు కదా. కానీ నేను అంతకుముందే ఈ క్యాస్టిజం పోవాలనే వ్యవస్థలోని వచ్చినాను
ఓకే, అరుణోదయాలే పనిచేసారు మీరు.
కదా. అంటే కుల వ్యవస్థ, మత వ్యవస్థ వీళ్ళన్నిటికీ భిన్నంగా ఒక సోషలిస్ట్ సమాజం ఏర్పడితే బాగుంటుంది అనే భావంతో వచ్చినాను కాబట్టి ఈ కులరహిత సమాజం ఉంటేనే బాగుంటుంది.
అవునవును. అంటే మీరు ఆనందపడరు ఇంకా.
చాలా సంతోషం అనిపించింది. కాకపోతే అబ్జెక్షన్ ఏంటంటే వాళ్ళు ఆస్తిపరులు, అంటే కొంచెం ఇంకోటి క్యాస్టిజంలో కూడా అప్పర్ క్లాసు, మేము లోయర్ క్లాసు అంటే సమాజం భావించే క్రమం చెప్తున్నా.
మీ ఓకే ఓకే ఓకే. సమాజం భావిస్తుంది.
అంటే లోయర్ క్లాస్ అంటే లోయర్ క్లాస్ కాదు, సమాజం అట్లా భావిస్తుంది.
ఓకే,
దళితులు అంటే అంటరాని వాళ్ళు, దూరంగా ఉంటారు ఊరికి, వాళ్ళు ఈ సమాజానికి అవసరం లేదు అనుకునే సమాజం.
లోయర్ క్లాస్
ఇక పరిపాలకులు వేరు, పాలింపబడేవారు వేరు ఉంటారు.
వేరు.
వాళ్ళు పరిపాలన స్థాయిలో ఉన్నారు, మనం పాలింపబడే స్థాయిలో ఉన్నాం.
ఓకే
మనకు వాళ్ళకు చాలా ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది.
ఓకే.
ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది బిడ్డ.